జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో యశోదవన్ హాస్పిటల్ మలక్పేట్ హైదరాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్, తెలంగాణ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు శ్రీమతి అపర్ణతో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ వారి సతీమణి శ్రీమతి అపర్ణ స్వయంగా వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్య శిబిరంలో ఉన్నత అధికారి నుండి హోంగార్డ్స్ వరకు ఈసీజీ, బిపి, షుగర్ పరీక్ష, పల్స్ రేట్, 2D echo, కంటి ఎక్స్రే, 252 రకాల రక్త పరీక్షలు, వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ శాంతిభద్రతలు కాపాడడం కోసం పోలీసులు 24 గంటలు అందుబాటులో ఉండి శ్రమిస్తారని, వారికి ఆరోగ్యం కూడా ఎంతో ప్రధానమని చెప్పారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, నిత్యం వ్యాయామం చేస్తూ ఎలాంటి రోగాలు దరిచేరకుండా జాగ్రత్తలు పాటించాలని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. జిల్లా కలెక్టర్ కూడా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి విద్యా వైద్యంపై ప్రధాన దృష్టి సారించారని కొనియాడారు. అడిగిన వెంటనే వైద్య రంగానికి అన్ని విధాలుగా సహకారం అందిస్తున్నారని చెప్పారు. వనపర్తి జీజీహెచ్కు, ఎంసీహెచ్కు ఆక్సిజన్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వనపర్తి నియోజకవర్గంలోని పెబ్బేరుకు 30 పడకల ఆసుపత్రి, వనపర్తిలో 500 పడకల ఆసుపత్రి నిర్మించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నారు.
4 hours 365 days phone ఆన్లో పెట్టి ప్రజల కోసం సేవ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం కొన్ని పని ఒత్తిడితో టెస్టులు చేయించుకోము, హాస్పిటల్ పోము, ఈ వారం పోదాం లేదు నెక్స్ట్ వారం పోదాం అట్లా పోదామని కొంచెం ఇరెగ్యులర్ ఉంటాం. కాబట్టి అట్లాంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని అందరినీ లీడ్ చేసి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉండాలని ఆ ఇద్దరు ఆర్గనైజేషన్స్ యశోద హాస్పిటల్ కానీ మన ఐఎంఎల్ గారు వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ ఎస్పీ గారికి ప్రత్యేకంగా మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి. అనంతరం ఈ దీంట్లో భాగంగానే మన వనపర్తి జిల్లా కలెక్టర్ గారు ఆయన ఇక్కడికి వనపర్తికి వచ్చినప్పటి నుంచి ఈ medical and health first second day మేము ఒకసారి ఆయనతో కలిసి మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఈ హెల్త్ పరంగా హాస్పిటల్లో ఎంసీహెచ్లో జీజీహెచ్లో రెండు ఏర్పాటు చేసుకున్నాం. ఎంబడే కలెక్టర్ గారు వేరే సిఎస్ఆర్ ఫండ్కి ఎలా చేయించారు. తర్వాత కొన్ని మొబైల్ టెస్టింగ్ సెంటర్లు పెట్టుకున్నాం. హెల్త్కి సంబంధించి ఇంకా ఏం హెల్త్కి సంబంధించి డిఎంహెచ్ఓ గారు కానీ ఇంకే వాళ్ళు ఏం అడిగినా ఎంబడే వేరే డెవలప్మెంట్ ఆపి మన హెల్త్కి సంబంధించి మొత్తం సహకరిస్తున్న మన జిల్లా కలెక్టర్ గారు కూడా మనం ఒకసారి ఇక్కడ నుంచి అభినందనలు తెలపాలి. దాంతోపాటు వనపర్తిలో నేను డిఎంహెచ్ఓ గారితో అధికారులతో అంతా ఆలోచన చేసి ఒక్కరోజు ఓపీ పేషెంట్లు ఎంతమంది వస్తున్నారు అన్నీ నేను రిపోర్ట్ తీసుకుంటే చాలా ఎక్కువ ఉంది, హాస్పిటల్ సరిపోదు కాబట్టి గౌరవ హెల్త్ మినిస్టర్ గారితో సీఎం గారితో మాట్లాడేసి మనం వనపర్తికి ఇంకోటి 502 బెడెడ్ హాస్పిటల్ కూడా ఒకటి తీసుకున్నాం.
అపర్ణ మేడం, అలాగే టీం కూడా మా కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాము. ఒక క్యాంప్ పెట్టాలంటే చాలా లాజిస్టిక్స్ ఉంటాయి, చాలా ఏర్పాట్లు మనం చేయాలి. అది ఒక ఎస్పీ గారు ఇప్పుడు ఒక ట్రూ లీడర్ లాగా వారి స్టాఫ్ కోసం, వారి స్టాఫ్ ఒక్కలే కాదు మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఒక క్యాంప్ ఆర్గనైజ్ చేయాలి. ఆ క్యాంప్ కూడా ఏదో జస్ట్ ఒక 2-3 బ్లడ్ టెస్ట్లు తీసి అయితే ఏంటిది, డర్మటాలజీ అయితే ఏంటిది, ఈసీజీ అయితే ఏంటిది, ఒక్కొక్క రూమ్ ఇప్పుడు మమ్మల్ని తీసుకొని వెళ్ళి ఎస్పీ గారు స్వయంగా చూపించారు. అన్ని స్పెషలైజేషన్స్ దాదాపు మనకున్న స్పెషలైజేషన్స్ అన్ని కూడా మనకి ఇక్కడ ఈరోజు డాక్టర్స్ రావడం జరిగింది. సో ఇంత మంచి క్యాంప్ని ఏర్పాటు చేసినందుకు మనందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడికి ఒకసారి వచ్చి అన్ని టెస్టులు మనం యాక్చువల్లీ మనకి మన సర్వీస్లో కూడా మనకి నార్మ్స్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ మనం ఒక ఫుల్ బాడీ టెస్ట్ చేయించుకొని, మా ఏపీఆర్లో అయితే ఎవ్రీ ఇయర్ మేము కంపల్సరీ ఫుల్ బాడీ టెస్ట్ చేయించుకొని పెట్టాలి, ఏమైనా ఇబ్బంది ఉందో లేదో. సొల్యూషన్ కూడా మనకి త్వరగా వస్తుంది. ఎస్పెషల్లీ ఈ కాలంలో మనం 2025లో ఉన్నాము, డయాబెటీస్ కేసులు పెరుగుతున్నాయి, హైపర్ టెన్షన్ కేసులు పెరుగుతున్నాయి. మన జిల్లాలో మేము ఇప్పుడు మిషన్ మధుమేహ కింద టెస్టులు చేస్తే కొత్తగా ఒక 1000 మందికి డయాబెటీస్ ఉన్నట్టు మాకు తెలిసింది. 100 రోజులలో మేము టెస్టులు టీబీకి చేస్తే కొత్తగా ఒక 450 మందికి టీబీ ఉన్నట్టు తెలిసింది.
వనపర్తి తరఫున పోలీసు సిబ్బందికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ ఉచితంగా మెగా వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్, పోలీసు శాఖ iron hand of the state కాబట్టి ఎప్పటికీ బలోపేతమై ఉండాలి. కాబట్టి ఆరోగ్య సంరక్షణ అనేది పోలీస్ సిబ్బందికి ముఖ్యమైన ఒక లక్ష్యం, ఒక ఆలోచన ప్రతి నిత్యము ఉండే అవసరం ఉంది. అయితే దీనిలో భాగంగా పోలీస్ సిబ్బందికే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉంటే పోలీస్ సిబ్బంది సవ్యంగా అన్ని పనులు ప్రభుత్వం ఆశించిన మేరకు ఆశించిన స్థాయికి అందిస్తుంది. అంతేకాకుండా ప్రజల యొక్క సంరక్షణ బాధ్యతలు అంటే అద్భుతంగా చేయగలుగుతుందనే ఉద్దేశంలో ఈ ఆరోగ్య శిబిరం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొని ప్రభుత్వ మరియు ఐఎంఏ తరఫున మరియు యశోద హాస్పిటల్ తరఫున ఇచ్చే సర్వీసెస్ అన్ని తీసుకోవాలని కోరుతున్నాను. అంతేకాకుండా ఈ సర్వీసెస్ తీసుకొని మనకి ఏమైనా సమస్యలు ఉంటే వాటి నివారణ విషయంలో కూడా ఫర్దర్గా ఇంతకుముందే కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఫర్దర్గా కూడా ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత డిఎంహెచ్ఓ గారికి మరియు ఐఎంఏ అధికారులకు పెట్టడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. దానికి చాలా సంతోషం మనం. అయితే కలెక్టర్ గారు సపోర్టు ఒక వ్యవస్థగా ఏర్పడి నాకు మద్దతు తెలియజేస్తున్నారు. వారు మనకు.